రైట్, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కరెక్ట్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మేడిగడ్డలోని రెండు పియర్స్ కుంగుబాటుకు గురైనాయి. రెండు పియర్స్ కుంగినాయి. ఈ రెండు పియర్స్ కుంగిన దాన్ని కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరంతో లక్ష కోట్ల అవినీతి చేసిండ్రు, కాళేశ్వరం ఆగమైంది, అది కాళేశ్వరం కాదు ఇక కూలేశ్వరం అని చెప్పేసి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు వీళ్ళకు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులకు కానీ బీజేపీ నాయకులకు కానీ బాగా ఉపయోగపడ్డది. ఇప్పటి వరకు వీడని మిస్టరీ ఏంటంటే అంత గోదావరి వరదను ఉధృతిని తట్టుకొని నిలబడ్డ మేడిగడ్డ అయినా కాళేశ్వరం అయినా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు రాగానే అసెంబ్లీ ఎన్నికల టైంలోనే ఎందుకు కుంగి కుంగింది అనేది పెద్ద క్వశ్చన్ ఇక్కడ. ఆ క్వశ్చన్కు చాలా మంది విశ్లేషకులు ఆన్సర్స్ చెప్పిండ్రు. మీకు కూడా దీన్ని కుంగడానికి గల కారణం ఏమన్నా ఉంటే కింద చూస్తూ వాళ్ళని ఉంటే కింద కామెంట్లు పెట్టారు, మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయరు. అయితే నేను ఇలా మేడిగడ్డ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే మేడిగడ్డ విషయంలో కాంగ్రెస్ సర్కార్కు, revanth reddy కి, కాంగ్రెస్ నాయకులకు పెద్ద షాక్ తగిలింది. ఆ షాక్ ఏందయ్యా అంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టుకు రోజు పంపిస్తానే ఉన్నారట. రోజు ఈ మేడిగడ్డ నుంచి ఎంత వరద పోతా ఉన్నది, ఎన్ని క్యూసెక్ల వరద పోతా ఉన్నది, గ్రావిటీ ఎట్లా ఉన్నది, ఆ మొత్తం మీద ఈ వివరాలన్నీ రెండు వారాలకు ఒకసారి రెండు వారాలకు ఒకసారి ఈ రిపోర్ట్ అంతా పంపిస్తా ఉన్నారట. మిగతాదంతా రెండు వారాలకు ఒకసారి పోతా ఉన్నది. ఈ కుంగిన పియర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఏ రెండు రెండు పియర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పియర్స్ పరిస్థితి ఏంది అని చెప్పేసి ఈ మేడిగడ్డలో నీళ్ళు ఏదైతే పోతా ఉన్నాయో ఆ పోతున్న దాని మీద ఒక నివేదిక రోజు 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 రెండేళ్ల నుంచి దాదాపు దగ్గర దగ్గర ఒక పదిహేను నెలల పొద్దు నుంచి రోజు రోజు ఇదే నడుస్తా ఉన్నది. రైట్, ఏవైతే మరమ్మత్తు పనులు చేపట్టిరో ఆ మరమ్మత్తు జర మంచిదయింది అని చెప్పేసి అట్లనే ఈ పదహారు పదిహేడు నెలల పొద్దుల దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, దాని నుంచి నీళ్లు పోయినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి ఒక నివేదిక, అంటే రోజు ఇస్తున్న దాన్ని బట్టి ప్రకారము రోజు ఇస్తున్న దాని లెక్కన ప్రకారం ఇక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్డీఎస్కే ఎస్ఏకి రిపోర్ట్ అందిస్తా ఉన్నారు. రోజు అందిస్తున్న దాని ప్రకారం చూస్తే మేడిగడ్డ సేఫ్ అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇలా పత్రికలలో వార్తలు కూడా వచ్చినాయి, telangana మీద విషం జమ్మే పత్రికలు కూడా రాసుకొని వచ్చినాయి. ఏడో ఎనిమిదో పేజో పదిహేడో పేజో పదహారో పేజో పదమూడో పేజో ఇదిగా ఏ లాస్ట్ పేజీలో వేసిర్రో చివరి పేజీలో వేసిర్రో కానీ telangana మీద విషం జిమ్మే పత్రికలు కూడా మేడిగడ్డ సేఫ్ అని చెప్పేసి ఇలా వార్త వేసుకొని వచ్చినాయి. రెండు లక్షల క్యూసెక్కుల వరద ఈ రెండు రెండేళ్లలో దాదాపు రెండు లక్షల క్యూసెక్కుల వరద నిలద నిలదొక్కుకొని నిలబడ్డది మేడిగడ్డ. ఐదు వేల ఏడు వందల పైచిలకు టీఎంసీల నీళ్లు ఈ పదహారు పదిహేడు నెలల పొద్దు నుంచి మేడిగడ్డ నుంచి పోయినాయి. అందులో ఈ ఐదు వేల ఏడు వందల టీఎంసీల నీళ్ళల్లా ఈ కుంగిన పియర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పియర్స్ నుంచే ఎక్కువగా ఈ నీళ్లు పోతా ఉన్నాయి.
ఇప్పుడు ఎప్పురి సన్నాసులు, మేధావులు, రాజకీయం చేసేటోళ్ళు, బురద చల్లేటోళ్ళు, ఆ మేడిగడ్డను పక్కకు పెట్టాలి, కాళేశ్వరాన్ని పక్కన పెట్టాలి అని చెప్పేసి మాట్లాడేటోళ్ళు ఇవాళ దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి యావత్తు telangana సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. చెప్పాలి సమాధానం చెప్పగలుగుతారా telangana ప్రజలకు? ఇలా మేడిగడ్డ, annaram, sundilla అని చెప్పేసి సాకులు చూపెట్టుకుంటా telangana రైతాంగానికి నీళ్ళు ఇవ్వకుండా గోస పెట్టి telangana రైతులు వేసుకున్న పంటలను ఆగం చేసిండ్రు. మళ్ళీ టయానికి రైతు బంధు భరోసా ఇస్తానమని చెప్పేసి నిన్న మాట్లాడుతూ ఉన్నాడు భట్టి విక్రమార్క. మరి అది ఎంత పాటి లావు ముచ్చట్నో, ఎంత పాటి ఆ ఏమంటారు నిజాయితీ ఉన్న ముచ్చట్నో telangana రైతాంగానికి తెలుసు. కానీ మొత్తం మీద మేడిగడ్డ అనేది సేఫ్, మేడిగడ్డ అనేది సేఫ్. మరి మొత్తం ఈ ఈ మేడిగడ్డ మరి సేఫ్, మేడిగడ్డ సేఫ్గానే ఉంటుంది. ఇంతగానం ఇది చేసినా ఏమైతలేదు, ఇంతగానం మేము బురద చల్లినా, ఎంతగానో బురద రాజకీయాలు చేసినా, అసెంబ్లీ ఎన్నికలలో అట్లా చేసినా కూడా ఏం అసలు మేడిగడ్డకి ఏమైతలేదు అని చెప్పేసి దాని మీదకెళ్ళి దాని మీదకెళ్ళి వాహనాలను కూడా పంపిస్తా ఉన్నారు. ఎన్డీఎస్ఏ చెప్పిందా? ఎన్డీఎస్ఏ చెప్తేనే రిపేర్ చేస్తాం, ఎన్డీఎస్ఏ ముందర పడితేనే రిపేర్ చేస్తామని చెప్పేస్తే ఇలా ఎన్డీఎస్ఏ చెప్పిందా మేడిగడ్డ మీదకెళ్ళి వాహనాలను పంపిర్రి అని చెప్పేసి? ఆయా రాష్ట్రాలకు పోతున్న వాహనాలు ఏవైతే ఉంటాయో, ఆ బ్రిడ్జి ఉంటుందో ఆ మేడిగడ్డ మీదకెళ్ళి ఆ పోర్రి వాహనాలు అని చెప్పేసి చెప్పిండ్రా? ఎంత ఏడవాలనో అంతే ఏడిచిండ్రు. ఎన్ని నీళ్లు నింపకుండా రైతులను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిర్రు అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పటికి కూడా గదే ఏడ్చుడు, ఇప్పటికి కూడా గదే ఏడ్చుడు. ఏవైతే చే ఏమైతే చేపట్టిన పనులు ఉన్నాయో ఆ పనుల వల్లనే ఈ ఇంకా మరమ్మత్తు చేసి ఇంకా ఇప్పటికైనా ప్రభుత్వము మొద్దు నిద్ర వీడి బురద జల్లే రాజకీయాలు మానుకొని ఇబ్బంది పెట్టే రైతులను ఇబ్బంది పెట్టి telangana రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేయకుండా కలిగియకుండా పాపము రైతాంగం ఇలా నీళ్లు లేక తిప్పల పడతా ఉన్నారు. వరి నారు వరి నారుకు బిందెలతో నీళ్లు పోస్తా ఉన్నారు, పోయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బురద జల్లే రాజకీయాలు మానుకొని బురద జల్లి ఏడ్చే రాజకీయాలు పక్కకు పెట్టి ఏం చేస్తారంటే ఇప్పటికైనా సోయి తెచ్చుకొని జ్ఞానం తెచ్చుకొని ఆ మేడిగడ్డ రిపేర్ పనులు ఏవైతే ఉన్నాయో అవి ముంగటేసుకొని జర మేడిగడ్డను రిపేర్ చేసి ఆ రెండు కుంగిన పియర్స్ ఏవైతే రెండు లక్షల క్యూసెక్ల వరద అంటే మాటలానోళ్ళ. ఆయన ఇంకొకటి ఐదు వేల ఏడు వందల టీఎంసీల నీళ్లు దాని నుంచే పోయినాయి, ఆ కుంగిన పియర్స్ నుంచే పోయినాయి అని చెప్పేసి నివేదికలు చెప్తా ఉన్నాయి. అది ఎవరో ఇచ్చిన నివేదికలు కాదు, మళ్ళీ ఇక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్డీఎస్ఏకి ఇచ్చిన రిపోర్ట్లల్లా తేట తెల్లమైంది. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎటువంటి చలనం లేదు. మేడిగడ్డ ఏవైతే కుంగిన పియర్స్ ఉన్నాయో ఇంకా పోతాయి ఆగమైతాయి అన్నట్లు లేదు, చలనం లేదు. ఆ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న రిపేర్లు, ఆ రిపేర్లు చేసి ఇలా telangana రైతాంగానికి నీళ్ళు ఇస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి యావత్తు telangana రైతాంగం కోరుకుంటా ఉన్నది. ఈ బురద జల్లే రాజకీయాలు ఇప్పుడు మేడిగడ్డను బాగు చేసి ఈ మేడిగడ్డలను ఆపేసి నీళ్ళన్నీ ఆపేసిర్రు అనుకో, ఆపేస్తే ఏమవుతారు, బరకచెర్లకు నీళ్లు పోవు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు రాసిచ్చిన స్క్రిప్ట్ అని చెప్పేసి మాట్లాడిర్రు జగదీష్ రెడ్డి కూడా. ఆ వార్తలు కూడా మనం పోతా పోతా ఉంటే చూద్దాం. ఈ అంశం మేడిగడ్డకు సంబంధించింది అయితే కుక్కతోక రాయి కడితే చక్కగా అవుతుంది అన్నట్లు మేడిగడ్డ మేడిగడ్డ కాళేశ్వరం కాళేశ్వరం మొరిగి మొరిగి దాన్ని అబద్ధాన్ని నిజం చేసి నిజాన్ని నిజాన్ని అబద్ధం చేసి బొంకిచ్చి బోళ్ళిచ్చి ఏమో చేసిండ్రు. ఇలా అవే నివేదికలు తారుమారై బూమరంగ్ అయితా ఉన్నాయి. ఎప్పటికైనా నిజం నిలబడది, నిజం నిలబడది, అబద్ధమే నిలబడుతుంది అని చెప్పేసి విర్రవీగి అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నాలు చేసిండ్రు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఎన్నో విధాలుగా కథలల్లే ప్రయత్నం చేసిండ్రు. ఆ కథలన్నీ ఒక్కటొక్కటిగా తేట తెల్లమైతా ఉన్నాయి, పటాపంచలైతా ఉన్నాయి. కంపల్సరీ మేడిగడ్డను రిపేర్ చేసి రైతాంగానికి నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర సర్కారు తీసుకోవాలి. రైతుల మీద ప్రేమ ఉన్నది, పాయిరం ఉన్నది, రైతులకు రైతు భరోసా పైసలు ఇస్తున్నాం, అట్లా ఇట్లా అల్లం బొల్లం అన్ని ముచ్చట్లు మాట్లాడు కాదు. రైతన్నల మీద నిజంగానే ప్రేమ ఉంటే, telangana రైతాంగం మీద నిజంగానే ప్రేమ ఉంటే ఇలా మీరు వీటిని రిపేర్ చేసి మీరు ముందడుగు పోతే ఎవరైనా నమ్మడానికి ఉంటుంది. రైట్, ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.